స్తోత్రాలు, స్తోత్రాలు. మీకే మహిమ, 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 మహిమ. ఈ ఐదవ రోజు ఈ యొక్క ఉపవాస విజ్ఞాపన ప్రార్థన కూడికను బట్టి మనమందరం రెండు చేతులెత్తి స్తోత్రం చెబుదాం. హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. అనేక రీతులుగా సహాయం చేసిన దేవునికి రెండు చేతులెత్తి చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. అయ్యా, ఇంతవరకు మా స్తుతుల పైన ఆసీనుడా, అయ్యా, ఈ ఐదవ రోజు కూడా మా పక్షంగా ఉండి అయ్యా మాకు సహాయం చేయండి ప్రభువా. మా ప్రార్థన ఆలకించండి నాయన. అయ్యా ప్రభు, మీ నామానికి మహిమ తెచ్చుకోండి ప్రభువా. వచ్చిన బిడ్డలందరినీ మీకు అప్పగిస్తున్నా, రాబోతున్న వారిని నడిపించండి ప్రభువా. ఈ రోజు ఏ ఏ అంశాల కొరకు మేము ప్రార్థిస్తున్నామో, మేము అడుగుతున్నవన్నీ పొందుకుందుము గాక. స్తోత్రం, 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 స్తోత్రం. అందరూ చెప్పాలి, మీ నోరు తెరవబడాలి యేసు నామములో. అయ్యా మీకు వందనాలు. స్తోత్రం, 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 స్తోత్రం. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని అతి మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధ ఘనమైన నామమునకు కోట్ల కొలది నమస్కారాలు, వందనాలు చెల్లిస్తున్నాం దేవా. అయ్యా, మీరు ప్రేమించి మమ్మల్ని ప్రేరేపించి మీరు మాకు ఇచ్చిన ఈ శుభదినాల కొరకే స్తోత్రాలు. ఈ ఉపవాస ప్రార్థన కూడికలను బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం ప్రభువా. అయ్యా, ఇంతవరకు నాలుగు దినాలు ఆశ్చర్యకరముగా మీరు జరిగించారు నాయన. అయ్యా, ఇంకా మా ముందు అనేక దినములున్నాయి. అయ్యా ప్రభు, ఐదవ రోజు ఆశ్చర్యకరంగా జరిగించండి. మేము అడుగుచున్నవన్నీ మేము పొందుకొనుచున్నామని నమ్మి ప్రార్థిస్తున్నాం. అయ్యా, మీ కార్యం జరుగును గాక. ఇప్పటికే అనేక కుటుంబాల కొరకు ప్రార్థించాం బాబు. అయ్యా, మేము అడిగినవన్నీ పొందుకుంటున్నాం నాయన. అయ్యా, ప్రతి కుటుంబంలో ఓ చీకటి ఏలుతుంది, ఆ చీకటి ఆ కుటుంబాన్ని విడిచిపోవును గాక. బలహీనతలు ఏలుచున్నాయి, ఆ బలహీనతలు విడిచిపెట్టిపోవును గాక. సమస్యలు ఏలుచున్నాయి, అవి విడిచిపెట్టిపోవును గాక. అయ్యా, రక్షణ లేక నిర్లక్ష్యముతో ఉన్నారు ప్రభువా, గొప్ప రక్షణ దయచేయమని అయా నీ దాసునిగా ప్రార్థన చేస్తూ ఉన్నా. అయా ప్రభువా, ఈ యొక్క ఇరవై ఒక్క దినము ఉపవాస కూడికలలో మీరు మాతో ఉండమని, మమ్మల్ని బలపరచమని, మా ప్రార్థనలు ఆలకించమని, ఈ జరుగుతున్న కార్యక్రమంలో అనేకులు పాలు పంపులు పొంది అయా మీ కృప పొందుకునే భాగ్యం దయచేయమని యేసు నామములో ప్రార్థించేది మిక్కిలి వినయముతో వేడుకుంటున్నాను మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. మంచిది, వందనాలు ప్రార్థన. యేసయ్యా, నా హృదయ స్పందన నీవే కదా, విశ్వమంత నీ నామము గణనీయము. యేసయ్యా నా హృదయ స్పందన నీవే కదా, విశ్వమంత నీ నామము గణనీయము. పాడదామా? విశ్వమంత నీ నామము గణనీయము యేసయ్యా, నీవు కనిపించని రోజున ఒక క్షణమొక యుగముగా మారెనే. నీవు కనిపించని రోజున ఒక క్షణమొక యుగముగా మారెనే. నీవు నడిపించిన రోజున యుగ యుగాలు తలంపు మది నిండెనే. నీవు నడిపించిన రోజున యుగ యుగాల తలంపు మది నిండెనే. యుగ యుగాల తలంపు మది నిండెనే. యేసయ్యా, నా హృదయ స్పందన నీవే కదా, విశ్వమంత నీ నామము గణనీయము. ఆమేన్. విశ్వమంత నీ నామము గణనీయము యేసయ్యా, నీవు మాట్లాడని రోజున నా కన్నులకు నిద్ర కరువాయే. అవునయా, నీవు మాట్లాడని రోజున నా కన్నులకు నిద్ర కరువాయని. నీవు పెదవిప్పిన రోజున నీ సన్నిధి పచ్చిక బయలాయనే. నీవు పెదవిప్పిన రోజున నీ సన్నిధి పచ్చిక బయలాయనే. నీ సన్నిధి పచ్చిక బయలాయనే. యేసయ్యా, నా హృదయ స్పందన నీవే కదా, విశ్వమంతా అయ్యా స్తోత్రం. విశ్వమంతా నీ గణనీయము యేసయ్యా. లేచి నిలబడదాం. ప్రభు మనకిచ్చిన ఈ ప్రత్యేకమైన ఇరవై ఒక్క రోజు ఉపవాస విజ్ఞాపన ప్రార్థన కూడికలను బట్టి నేను ప్రభును స్తుతిస్తున్నా. ప్రభును స్తుతించుటలో మీరు కూడా పాలువారగినందుకు మీకు ప్రత్యేకమైన శుభాలు తెలియపరుస్తున్నా. మనమందరం లేచి నిలబడి, ప్రభువా నాతో ఒకసారి మాట్లాడు. నువ్వు మాట్లాడవు, నువ్వు మాట్లాడని రోజున నా కన్నులకు నిద్ర కూడా రాదయ్యా. నువ్వు మాట్లాడకపోతే నాకు ఎలా నిద్ర వస్తుందయ్యా? నువ్వు నాతో మాట్లాడవా? ఈ ప్రత్యేకమైన ఈ సమయంలో మనమందరూ కూడా రెండు చేతులు పైకి హల్లెలూయా. నాతో మాట్లాడు ప్రభువా, నీవే మాట్లాడుమయ్యా. యేసయ్యా నాతో మాట్లాడు ప్రభువా, నీవే మాట్లాడుమయ్యా. నీవు పలికితే నాకు మేలయ్యా. పాడదాం. నీవు పలికితే నాకు మేలయ్యా, నీ దర్శనమే నాకు చాలయ్యా, నీ దర్శనమే నాకు చాలయ్యా. నాతో మాట్లాడయా, నాతో మాట్లాడు ప్రభువా, నీవే మాట్లాడుమయ్యా. యేసయ్యా నాతో మాట్లాడు ప్రభువా, నీవే మాట్లాడుమయ్యా. ప్రార్థన చేసుకుందాం. ఈ కూడిక ఈ ఐదవ రోజు ప్రభు ఆశీర్వాదకరంగా జరిగించాలని, ప్రార్థించుచుండగా ప్రభు మనతో మాట్లాడాలి అని ఈ యొక్క కూడికలు ఎందుకు ఏర్పాటు చేస్తున్నామో మీకు తెలుసు. ఇరవై ఒక్క దినాలు సంఘములో ఉన్న ప్రతి కుటుంబాన్ని ముందు పెట్టాలని, నశించిపోతున్న అనేకమైన ఆత్మల కొరకు మనం భారం కలిగి పని చేయాలి అని, నిజంగా దేవుని యొక్క చిత్తాన్ని మనం కనుగొని ఆయన దగ్గర అంగలార్చే వారంగా, రోధించే వారంగా, ప్రార్థించే వారంగా, కన్నీరు గార్చే వారంగా ఉండాలి అని మిమ్మల్ని అందరినీ ప్రేరేపించిన ప్రభు కృపనిచ్చారు. ఈ ఐదవ రోజు కూడా ప్రభు మనకు సహాయం చేయనట్లుగా దమయంతమ్మ గారు ప్రార్థనలు నడిపించాలని కోరుతున్నాను. స్తోత్రం,
తండ్రి కృప నాయన యేసయ్య, నీకు వందనాలు యేసయ్య, స్తోత్రం. తండ్రి కృప నాయన యేసయ్య, నీకు వందనాలు యేసయ్య, స్తోత్రం యేసయ్య. నాయన నాయన గొప్ప తండ్రి, గొప్ప దేవుడు.
స్తోత్రం.
ప్రభు నాయనా నాయనా ప్రభు యేసయ్య, ఈ ప్రార్థనలు ప్రభు నాయన ఈ ఒక్క ఇరవై ఒక్క రోజులు ప్రభు నాయన నాయన సేవకులు నా ప్రభు నాయన నిర్ణయించినప్పుడు ప్రభు మంచి కార్యాలు చేయండి ప్రభు యేసయ్య. మా ప్రార్థన మీరు ఆలకించండి ప్రభు నాయన తండ్రి దేవ యేసయ్య. పరిశుద్ధాత్మ దేవుడా నాయన నాయన ఈ సన్నిధిలో నాయన మీరు నా ప్రభు నాయన మీరు ఉండాలి ప్రభు నాయన. పరిశుద్ధాత్మ దేవుడా మీరు నా ప్రభు మా సేవకులతో మాట్లాడి ప్రభు నాయన మంచి నాయన వాక్యాన్ని మాకు అందించండి ప్రభు నాయన తండ్రి దేవ యేసయ్య. నా మంచి తండ్రి, నా మంచి దేవుడా, నీకు వందనాలు యేసయ్య, స్తోత్రం యేసయ్య ప్రభు నాయన తండ్రి నాయన ఈ కూడుకులన్నింటిలో ప్రభు మంచి గగనంగా నా ప్రభు నాయన జరగాలి ప్రభు నాయన. నాయన రావాల్సిన బిడ్డలను తొందరగా నాయన నడిపించండి ప్రభు. వచ్చిన బిడ్డలు మీరు దీవించి ఆశీర్వదించండి ప్రభు. అలాగే ప్రభు నాయన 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 ప్రభు నా చిన్న ప్రార్థన నీ పరలోక రాజ్యంలో చేర్చుకోమని నా ప్రభు యేసుక్రీస్తు నామములో అడుగుతున్నాను తండ్రి.
ఆమేన్. అందరూ కూర్చుందాం. ప్రభు మనల్ని ప్రేమించి ఈ ప్రత్యేకంగా ఈ యొక్క ఉపవాస విజ్ఞాపన ప్రార్థన కూడికలను మనకు అనుగ్రహించినందుకు నేను ప్రభుని ఎంతగానో స్తుతిస్తున్నాను. ప్రభుని స్తుతించుచున్న వారులారా, ప్రభు చేస్తున్న కార్యములను బట్టి మీరు కూడా సంతోషిస్తూ విశ్వసిస్తున్న వారైతే మీ రెండు చేతులు కూడా పైకెత్తి ప్రభుని స్తుతించాలని నేను కోరుకుంటున్నాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మంచిది, మీరు పాల్గొంటున్నందుకు వందనాలు. మీతో పాటు మీ కుటుంబాలు కూడా పాల్గొనాలని నేను కోరుకుంటూ ఉన్నా. మీతో పాటు మీ ప్రక్క వారు కూడా పాల్గొనాలని నేను కోరుకుంటూ ఉన్నా. అది మీరు చెప్పేవారుగా ఉండాలని కూడా నేను మీకు తెలియపరుస్తూ ఉన్నాను. మీ గాడ్ బ్లెస్ you. దేవుడు మిమ్మలను ఆ రీతిగా వాడుకొనును గాక. దేవుని వాక్యములో నుండి ఒక్క మాట ధ్యానం చేద్దాం. మీకా గ్రంథములో నుండి మీరు చాలాసార్లు విన్నారు, కానీ మరొకసారి ప్రభు ఆ మాట జ్ఞాపకం చేయాలని నన్ను ప్రేరేపించినప్పుడు ఈ మాట మీతో పంచుకుంటున్నా. దేవుని వాక్యములో మీకా గ్రంథము నేను ఎక్కువసార్లు ఈ పదాన్ని మీతో వాడుతూ ఉంటాను. ఏడవ అధ్యాయము ఏడవ వచనములో ఇలా వ్రాయబడింది, అయినను యెహోవా కొరకు నేను ఎదురు చూచెదను, రక్షణకర్తయగు నా దేవుని కొరకు నేను కనిపెట్టి ఉందును, నా దేవుడు నా ప్రార్థన ఆలకించును. ఆరవ ఎనిమిదవ వచనములో, నా శత్రువా నా మీద అతిశయింపవద్దు, నేను క్రింద పడినను తిరిగి లేతును, నేను అంధకారమందు కూర్చున్నను, యెహోవా నాకు వెలుగుగా ఉండును. రెండు చేతులు పైకెత్తి అందరూ చెప్తామండి హల్లెలూయా, హల్లెలూయా. ప్రియ దేవుని పిల్లలారా, దేవుని సంగమా, ఓ చేరినాను ప్రియ దేవుని బిడ్డలారా, మీకు అందరికీ కూడా నా ప్రత్యేకంగా వందనాలు తెలియపరుస్తున్నా. ఈ విజ్ఞాపన ప్రార్థన కూడికలలో ఈ ప్రత్యేకంగా ఈ రాత్రి మరొకసారి మనల్ని పిలిచి ఉన్నాడే, మనతో మాట్లాడుతున్న మాట ఏంటో తెలుసా? అయినను. చెప్పండి, అది అయినను. ఈ మాట మనం చాలా సార్లు వాడుతూ ఉంటాం, చాలా సార్లు వాడుతున్న ఓకేనా? కింద కూడా వేసేయాలి, కింద లైన్లో కూడా అది వేసేయాలి. ఎస్, రెండు చేతులు పైకి అందరూ చెప్పు హల్లెలూయా, హల్లెలూయా. అయినను అనే పదం ఎప్పుడో తెలుసా? మీ పిల్లడు, మీ మీ పాప, మీ బాబు బాగా అల్లరి చేసేస్తున్నారు అనుకోండి, వాళ్ళ చేతికి సెల్ ఫోన్ ఇస్తారు. అది తీసేసుకుంటే ఇంకా ఏడుస్తారు. అప్పుడు ఏమంటాడో తెలుసా? ఆ తల్లి కానీ ఆ తండ్రి కానీ ఏమంటారో తెలుసా? పోలే ఐదైందిలే, అయినా ఇచ్చే, అయినా పోతుంది, అయినా. అది ఏడుస్తున్న పిల్లల కొరకు మాట్లాడుతున్న మాట. ఈరోజు ప్రభు పిల్లలారా, దేవుని వాక్యంలో ఏమని మాట్లాడుతున్నాడో తెలుసా? అయినను ఈ రోజు వరకు నాకు నెమ్మది లేదు, శాంతి లేదు, ఆరోగ్యం లేదు, ఏ విషయంలో కూడా నేను ఎంత మాత్రం సంతోషించలేకపోతున్నాను. నా తల్లిదండ్రుల కుటుంబం పక్కన చూస్తున్నా, నా తండ్రి కుటుంబం పక్షంగా చూస్తున్నా, నా అత్తమామల కుటుంబ పక్షంగా చూస్తున్నా, లేకపోతే నా అన్నదమ్ముల పక్షంగా చూస్తున్నా, నా కన్న బిడ్డల కుటుంబాలను చూస్తున్నా, నాకు చాలా బాధ వేస్తుంది అంటే వాక్యం అంటుంది అయినను. ఏం చేయవచ్చంట? మరొకసారి ఈ రెండు వేల ఇరవై నాలుగులో ఈ జులై మాసంలో ఈ ముప్పైవ రోజున అయినను నీకెన్ని బాధలు ఉన్నానో, నీకెన్ని కష్టాలు ఉన్నానో, నువ్వెన్ని ఇరుకులలో ఉన్నానో, ఎన్ని ఇబ్బందులలో ఉన్నానో, నిన్ను రకరకాలుగా సమస్యలు చుట్టుముట్టినాను, అయినాను నువ్వు చేయవలసిన పని ఏంటో తెలుసా? యెహోవా కొరకు ఎదురు చూడడం. రెండు చేతులు పైకెత్తి స్తోత్రం చెప్పు హల్లెలూయా. మీకా గ్రంథములో ఆ ఏడవ అధ్యాయం ఏడవ వచనం అదే అంటాడు, అయినను యెహోవా కొరకు నేను ఎదురు చూచెదను, రక్షణకర్త యొక్క నా దేవుని కొరకు నేను కనిపెట్టుదును. ఆమేన్. అప్పుడు అంటాడు అక్కడ, నా దేవుడు నా ప్రార్థన ఆలకిస్తాడు. హల్లెలూయా. ఏ పరిస్థితుల్లోనైనా చాలా మందిని అడుగుతుంటే అంటారు, అస్సలు బాగోలేదండి, అందుకే రాలేకపోతున్నాను. అయినా బాగోలేకపోయినా నేను ఎలా చెప్పాలో అర్థమవుతలేదండి, అందుకే నేను రాలేకపోతున్నాను. అయినా నువ్వు దేవుని కొరకు కనిపెడితే, మనుషుల కొరకు కాదు, లోకం కొరకు కాదు. చాలా మందికి చాలా మంది మాట్లాడుతున్నారు, నాకు నెమ్మది లేక, నాకు శాంతి లేక, నాకు నిజంగా ఒక రకమైన ఒక మెంటల్గా నేను ప్రవర్తిస్తుంటే నేనేం చేయాలో తెలియక ఇంకా అదేనండి, నాకేం లేదు, ఆ టీవీ పెట్టుకొని అందులో చూస్తూ కాసేపు అదన్నా పలుకుతున్నప్పుడు నేను ఏదో కొంచెం నవ్వుతున్నాను అనుకునేవారు కూడా ఇది నేను ఉండకపోలేదు, ఉండకపోలేదు. నేనంటాను అది నిన్ను బలపరిచేది కాదు, అది నీకు సంతోషాన్ని ఇచ్చేది కాదు, అది నీ బాధను తీసేసేది అస్సలు కాదు. మీకా భక్తుడు అంటాడు, అయినను. ఈ మాట ఎందుకు వాడాడో రెండు మాటలతో చెప్పి ప్రార్థనలోకి వెళ్ళిపోవాలిగా, మన సమయము అది విలువైంది. దేవుని చిత్తమైతే రేపు పర్రేపు సాయంత్రం మన ప్రియులు కృష్ణరాజు గారు వాక్యాన్ని అందిస్తారు. ఇలాగా అంటే వారుకున్న పరిస్థితులను బట్టి నేను పంచుకోలేకపోయాను. అయినప్పటికీ ఆదివారం రాత్రి కాలంలో మీతో వారు చక్కగా పంచుకున్నందుకు వారికి ప్రత్యేకంగా వందనాలు తెలియపరుస్తున్నాను. నేను నిజంగా చెప్తున్నాను, మనం ఆధ్యాత్మికంగా ఎదుగుదుముగాక. మీకా ఏమన్నాడు? అయినాను అనే పదం వాడడానికి ముందు ఏం జరిగిందో తెలుసా? ఏడవ అధ్యాయము మొదటి వచనం కాడి నుంచి చదివేయండి. వేసవి కాలపు చూడు చూడండి జాగ్రత్తగా, వేసవి కాలపు పండ్లను ఏరుకుని తర్వాతను ద్రాక్ష పండ్ల పరగేరుకునిన తరువాతను ఎలాగుండునో నా స్థితి అలాగే ఉంది.
ఏరుకొన్న తరువాత పండ్లను ఏరుకొన్న తరువాతను ద్రాక్ష పండ్ల పరగ ఏరుకొన్న తరువాత తరువాతను ఎలాగుండునో నా స్థితి అలాగే ఉన్నది.
చాలండి. ఏమంటున్నాడు చూడండి, ద్రాక్ష పండ్లు ఆ వేసవి కాలపు పండ్లను ఏరేసుకున్న తర్వాత, వేసవికాలం రాగానే ద్రాక్ష చెట్లైనా ద్రాక్ష తీగలైనా ఏమైతే తెలుసా, ఎండిపోతూ ఉంటాయి. ఆ కాయలు అప్పుడు ఏం చేయాలి? వాళ్ళు ఏరేయాలి, కోసేయాలన్నమాట. ఇదిగో కోతకాలం వచ్చేసింది, వేసవి కాలపు పండ్లు ఏరుకునే సమయం వచ్చేసింది. అవి ఏరుతున్నారు, ఆ కాయలన్నీ కోసేస్తారు. పనివారు పని చూసుకుంటూ వెళ్ళిపోతారు. ఆ కింద పడిందా, పైన ఇంకెక్కడైనా కొంచెం ఉందా, వాళ్ళేమి చూడరేక. మీకు అది అర్థం అవ్వాలి అంటే వరి చేలు మనకు బాగా తెలుసు. వరి చేల్లో కోతలు కోసేశాక, పనలు కట్టేత కట్టేశాక, ఆ మోపులు మోసుకుని వెళ్ళిపోయాక, ఆ తర్వాత కొంతమంది ఏం చేస్తారు చెప్పండి? పరగేరుకుంటారు. ఏంటి? మిగిలిపోయిన అక్కడెక్కడున్న కంకులను పరగగా ఏరుకుంటారు. ఇప్పుడు ద్రాక్ష చెట్లు వేసవి కాలపు పండ్లు ఏరేసిన తర్వాత ఆ తర్వాత రాయబడింది ఉన్నవి లేనివి, అంటే అక్కడక్కడ మిగిలిపోయిన ఆ ఆకు పక్కన ఆ తీగ పక్కన ఉండిపోయిన ఆ కాయలు పరగేరేసుకున్న తర్వాత, మీకు అర్థమైంది నా మాట? నా మాట అర్థమవుతుందా? ద్రాక్ష చెట్టు అండి, కాయలన్నీ కోసేశారు. ఈ ఈ పనోళ్ళకి అంత శ్రద్ధ ఉండదుగా, వాళ్ళు వాళ్ళు పని చేసుకుని వాళ్ళు వెళ్ళిపోతారు. ఆ చెట్టు ప్రక్కన ఎక్కడో ఒక రెండు మూడు గుత్తులు ఉండిపోతాయి. ఈ కోత అయిపోయాక యజమానుడు కంచె తీసేస్తాడు. ఇక కోత విడిచిపెట్టేయగానే అది అయిపోగానే ఎవరు పడితే వాళ్ళు వచ్చి ఎక్కడైనా ఒకటైనా దొరక్కపోతాదా అని పరగేరతారు, పరగేరుకుంటారు. మీకు తెలుసో తెలియదు, జీడి పిక్కలు కూడా పరగేరుతారు. జీడి కాయలు ఉన్నంతసేపు తోటలోకి ఎవరిని రానివ్వరు. ఆ కాయలు కోసేసాక ఎక్కడో ఆకులు పక్కన ఉండిపోతుంది అది. ఇక అక్కడి నుంచి తోటలో చుట్టూ తిరిగేస్తూనే ఉంటారు. ఇలాగా పరగేరేసిన తర్వాత మీకు అర్థమైందా? ద్రాక్ష తోటలో కాయలు కోసేసాక, ఉన్నవి లేనివి ఏరేసాక, పరగేరేసాక ఇంకేముంటది అక్కడ అని అంటే ఆకులు ఎండిపోయినాయి వేసవకాలంగా, కాయలన్నీ కోసేసారు, కాయలు లేవుగా. కాయలు లేకుండగా, ఆకులు లేకుండగా ఏముంటది? మూడు ఉంటది. ఏముంటదండి? ఆయన అంటాడు, నా బతుకు ఎలాగుందో తెలుసా? నా స్థితి చూడ మాట చదవండి. వేసవి కాలము పండ్లు ఏరుకున్న తర్వాతను, ద్రాక్ష పండ్ల పరగేరుకున్న తర్వాతను ఎలా ఉండునో అలాగే నా స్థితి అలాగే ఉన్నది. హల్లెలూయా. ఎండిపోయినట్టుంది, వాడిపోయినట్టుంది, ఏమీ లేని ఫలాలు లేనట్టుంది. నేను నిస్సహాయ స్థితిలో ఉన్నాను, నేను ఇప్పుడు మీ ఒంటరిగా మిగిలిపోయాను, నా జీవితంలో ఏ దారి లేదండి అనుకున్నట్టుగా ఉంది. అందుకే అంటాడు అయినాను. హల్లెలూయా. ఏమీ లేనట్టున్నాను, బలహీనతగా ఉన్నట్టు ఉన్నాను, ఏ పరిస్థితులైనా అయినాను. ఇప్పుడు ఏం చేయాలన్నాడు తెలుసా? యెహోవా కొరకు ఏడవచనంలో యెహోవా కొరకు ఎదురు చూడాలి. రక్షణకర్తయగు నా దేవుని కొరకు, రక్షకుడు మన యేసయ్యే, రక్షణకర్తయగు నా దేవుని కొరకు నేనేం చేయాలి? కనిపెట్టాలా? చాలా మందికి కనిపెట్టే ఓపిక లేదు. కనిపెట్టగలరా? కనిపెట్టడం అంటే మనకు బాగా తెలిసిన చిన్న విషయం వాక్యంలో చూస్తే, ఆ కుమారుడు ఎక్కడ దాకా వెళ్ళాడో తెలుసా? దుర్వ్యాపారం దాకా వెళ్ళాడు. ఎలా వచ్చాడో తెలుసా? పాడైపోయి, గడ్డమాసిపోయి, బట్టలు చిరిగిపోయి, అతని స్థితి హీన స్థితి అయిపోయి, ఇప్పుడు మనం చదువుకున్నట్లుగా ఎండిపోయిన స్థితిలాగా, వాడిపోయిన స్థితిలాగా, ఏమీ లేని స్థితిలాగా ఉంటే ఆ తండ్రి ఆ కుమారుడు వచ్చుచున్నప్పుడు ఆ నడకను గుర్తుపట్టి తండ్రే పరిగెత్తుకుని వెళ్ళాడు. దేవునికి స్తోత్రం. తండ్రి కనిపెడుతున్నాడు. దానికి మీకు ఎలా చెప్పాలో తెలుసా? మన ప్రభువైన యేసయ్య మన కొరకు తానే రక్తం గార్చేశాడు. హల్లెలూయా. తానే త్యాగం చేసేసాడు, తానే మన కొరకు ప్రాణం పెట్టేశాడు, తానే తిరిగి మూడవ దినాన తిరిగి లేచాడు. యోహాను గారి ద్వారా ఓ చక్కని వాక్యం రాశాడు. అదేంటో తెలుసా? కలవరపడకండి. హల్లెలూయా. మీ హృదయములను కలవరపడనీయకండి. నేనుండు స్థలములో మీరును ఉండులాగిన నేను వెళ్ళి స్థలం సిద్ధపరిచి మరలా వస్తాను. వచ్చేదాకా మీరుండవలసిన స్థితి ఏంటో తెలుసా? ఎదురు చూడండి. హల్లెలూయా. రక్షణకర్త దేవుని కొరకు కనిపెట్టండి, దేవుని సన్నిధిలో ప్రార్థన చేయండి. నా ప్రార్థన దేవుడు ఆలకించును. దేవునికి స్తోత్రం. చాలా మంది అంటారు నా ప్రార్థన దేవుడు ఆలకించును. ఒక చిన్న హోటల్ ఉంది, ఒక చిన్న హోటల్ ఉంది, అలాగే ఇద్దరు చిన్న పిల్లలు ఉన్నారు. ఆ హోటల్ కాడ ఆ యొక్క అట్టేస్తుంది, ఆ పెనం మీద అట్టేస్తుంది. ఈ లోపల చిన్న పిల్లలు ఒకడు పక్కకి వెళ్ళాడు. ఆ, అప్పుడు చాలా మంది జనం ఉన్నారు. ఈ లోపల వాళ్ళ అమ్మ వెళ్ళి అడిగి కడి వచ్చింది.
మరి కడగలగా పిల్లలకి అడు దూకిళ్ళిపోయాడు, వాడి కడిగి వచ్చింది. ఈ లోపులో మళ్ళా గిన్నెలు తీసుకొని ఆ పిండి నీళ్ళ కలుపుతుంది. ఎంతమంది ఆ హోటల్ కాడికి వెళ్తారంటారు? వెళ్తారంటారా? మనలో మనం అంటే వెళ్తారంటారా? నేను నిజంగా ఆవిడ నిజంగా పాపం ఆలోచన లేదు. వాళ్ళు ఏమంటారు తెలుసా? మనిషి బాగానే ఉంటది కానీ ఆమెకేం లేదు, శుభ్రం లేదు. పైకి బాగానే ఉన్నావేమో కానీ నీలో నాలో విశ్వాసం లేకపోతే మనము దేవుని ఎదుట ఎంత ప్రార్థన చేసిన ప్రయోజనం లేదు. మీ అందరికీ వందనాలు తెలియపరుస్తూ అంటాను, మా ప్రార్థన దేవుడు ఆలకించును గాక. నా శత్రువా, ఓ రోగమా, ఓ సమస్య, ఓ ఆర్థికమా, ఓ ఇబ్బంది, నువ్వు నా మీద అతిశయించొద్దు. నేను కింద పడినా తిరిగి లేస్తాను. రెండు చేతులు పైకెత్తి హల్లెలూయా. ప్రభు లేపలేడా అంటే, ఆయనకి శక్తి లేదా అంటే, నేను అంటాను ఆయనకి అసాధ్యమైనది ఏది? ఆయన నిన్ను లేపగలిగే దేవుడు. కళ్ళు మూసుకొని, అందరూ కళ్ళు మూసుకున్నాం. ఈ రాత్రి కాలంలో ప్రభు సన్నిధిలో కూడుకున్న మనమందరం కూడా కొద్ది నిమిషాలు రెండు చేతులు పైకెత్తి ఆయనకు స్తోత్రం చెబుతూ, నిజముగా మనకున్న కొంత సమయంలో రెండు మాటలు మీకు నేను తెలియపరచాను. అవేంటో తెలుసా? నువ్వు ఏ స్థితిలో ఉన్నను ఆయనకు ప్రార్థన చేయాలి. అయినను యెహోవా కొరకు కనిపెట్టాలి. రక్షణకర్త దేవుని కొరకు నేను ఎదురు చూడాలి. నా ప్రార్థన దేవుడు ఆలకించును. ఏ నా శత్రువా, నేను క్రింద పడిన తిరిగి లేస్తాను. అంధకారమందు కూర్చున్నాను, అంధకారమందు నేను పడిపోయినాను, నాకు దేవుడు వెలుగు కలుగు జరుగును గాక. నాకు సహాయం చేస్తాడు దేవుడు. హల్లెలూయా. ఆ విశ్వాసంతో, ఆ యొక్క నమ్మకంతో, ఆ యొక్క దృఢమైన నిరీక్షణతో ఈ ఈ రాత్రి కాలంలో నువ్వు ఒట్టిగా పోకూడదని నేను కోరుకుంటున్నాను. ఇదిగో గడిచిన రాత్రి కాలము, ఓ గడిచిన మూడు రాత్రి కాలాలు, గడిచిన ఆదివారం రాత్రి కాలములో మేము ప్రార్థన చేసాం ప్రియులారా. ఈ ఐదవ రోజు కూడా ప్రార్థన చేయడానికి ప్రభు పాదాల దగ్గరకు వచ్చాం. ఇదిగో ఈ రాత్రి కాలంలో మీ ముందు కొన్ని అంశాలు పెట్టబోతున్నా. దానికి ముందు మనమందరం రెండు చేతులు బలంగా పైకి చాపుదాం. ప్రతి నోరు తెరవబడును గాక. వాక్యంలో భక్తుడు అంటాడు, వాక్యం అంటది, నీ నోరు బాగుగా తెరువుము, నేను దానిని నింపుతాను అంటాడు. నువ్వు మౌనంగా ఉండొద్దు. మౌనులు మృతుల లోకానికి దిగిపోతున్నారట. ఓ మౌనులు వ్యర్థులుగా మారిపోతారేమో. ఇదిగో నువ్వు ఎందుకు మౌనంగా ఉండాలి? ఈ రాత్రి కాలంలో నువ్వు ప్రయాసపడొచ్చు. ఒక ప్రక్కన వర్షం వస్తుంటే, ఒక ప్రక్కన ఆటంకం కలుగుతుంటే, నీ వచ్చే దారిలో నువ్వు రాకుండా ఎన్నో ఆటంకాలు నీళ్లు నిలిచి ఉంటే, నువ్వు లెక్క చేయకుండా నువ్వు దేవుని సన్నిధికి వచ్చావే. నువ్వు ఒట్టిగా పోవడానికి వచ్చావా? నువ్వు ఒట్టిగా పోవడానికి వచ్చావా? స్తోత్రం చెప్తాం. స్తోత్రం, స్తోత్రం. ఈ రోజు నేను మచిలీపట్నం వెళ్ళాను. మచిలీపట్నం వెళితే ప్రక్కనే మందిరములో ఉండి నేను వెళ్ళింది పన్నెండున్నర గంటలకి వెళ్ళాను. పన్నెండున్నర నుండి నేను నాలుగు గంటల వరకు అక్కడే ఉన్నాను. నాకు వినపడిన శబ్దం ఏంటో తెలుసా, అక్కడ కొంతమంది స్త్రీలు స్తోత్రం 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 ఆగడం లేదు. ఆయనకు స్తుతి నిజముగా దేవదూతలు చేసే పని అదే. ఆయన పరిశుద్ధుడు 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 పరిశుద్ధుడు, సర్వలోకము ఆయన మహిమతోనే నింపబడి ఉన్నదని ఆయనకు స్తోత్రం చేయడానికి వెనక్కు చూడకుండా, నీ నోరు లాగేస్తుంది ఏమోనని, నీ చేతులు లాగేస్తున్నాయేమోనని నిన్ను నువ్వే బలహీనపరచుకుంటావేమో. ఒక్క కొద్ది క్షణాలు, కొద్ది క్షణాలు రెండు చేతులు ఎత్తుదాం, రెండు చేతులు ఎత్తుదాం, స్తోత్రం చెప్తాం, స్తోత్రం చెప్తాం. యేసయ్యా స్తోత్రం. కళ్ళు మూసుకోవాలి. స్తోత్రం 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 స్తోత్రం. కళ్ళు మూసుకోవాలి. హల్లెలూయా హల్లెలూయా. యేసయ్యా మీకు వందనాలు, యేసయ్యా మీకు వందనాలు, యేసయ్యా మీకు వందనాలు. యేసయ్యా ఈ రాత్రి కాలములో మేము అడుగుచున్నవన్నీ పొందుకుందుము గాక. మేము అడుగుచున్నవన్నీ నీకు తెలిసే ఉన్నవి నాయనా. అయ్యా మీ కార్యాలు జరిగించండి, మీ కార్యాలు జరిగించండి, మీ కార్యములు చేయండి ప్రభువా. అయ్యా మీ కార్యములు చేయండి. సుంకర్లకు ప్రార్థన చేయండి, సుంకర్లకు ప్రార్థన చేయండి. అయ్యా నన్ను చేతులు ఎత్తాను కానీ నేను చేతులు ఎత్తడానికి కూడా సరిపోనివ్వండి అయ్యా. అయోగ్యుడు నాయనా, అయ్యా నేను బలహీనుడు బాబు, అయ్యా నేను పాపిని బాబు, అయ్యా అన్యుని అతిక్రమించడమే క్షమించు నాయనా. అడుగుదాం, ప్రభుని అడుగుదాం, ప్రభుని అడుగుదాం. ప్రభువా ఈ రాత్రి నేను అడుగుబోతున్నాను ప్రభువా, నేను ప్రార్థించబోతున్నాను నాయనా, నా ప్రార్థన ఆలకించండి నాయనా. అయ్యా నా స్తుతులపై ఆశ అయ్యా. ఓ నా స్తుతి అయ్యా, అయ్యా నిన్ను స్తుతించడం ద్వారా, అయ్యా నా స్తుతులు నీకు చెందడం ద్వారా నా స్థితిని మార్చే దేవుడు అని అయ్యా నీకు స్తోత్రం స్తోత్రం. బిగ్గర స్వరముతో స్తోత్రం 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 స్తోత్రం. ప్రార్థన చేద్దాం. ఒక అంశాన్ని మీ ముందు పెడుతున్నాను, దయచేసి అలాగే కళ్ళు మూసుకొని ఈ విషయాలు కనుగొనమని నేను కోరుకుంటూ ఉన్నాను. దాదాపు నిన్నటి దినాన్ని ఇచ్చినవి నేను చేయడానికి సమయం చాలలేదు, అందుకని మళ్ళీ ఈరోజు మీతో పంచుకుంటున్నాను. రెబెకమ్మ కిషోర్ కిషోర్ గారికి ఆరోగ్యం కొరకు ప్రార్థించమని కోరారు. ఒక హోటల్లో పని చేస్తున్నాడు ఆయన. ఆయన వృద్ధాప్యానికి వచ్చాడు ఆయన. అందుచేత ఇంకెక్కడికి వెళితే ఆయన పెట్టుకునేవారు ఉండరేమోనని ఆయన పని వాడుకోలేని భయపడుతున్నాడు ఆయన. నిజంగా బలహీనుడు. ఇది రాత్రి కాలంలో ఆయనకు బలము దేవుడు ఇచ్చున్నగాక. ఆయన అడిగాడు, నాకు రక్షణ కావాలండి, నేను రక్షణ పొందాలండి, నాలో విశ్వాసం పెంపొందించబడాలి. రక్షణ కొరకు ప్రార్థన చేద్దాం. దేవుని మందిరానికి వస్తున్నాను కానీ నేను ఒక్కొక్కసారి రాలేకపోతున్నాను, నేను క్రమముగా దేవుని మందిరములో ఎదగాలని ప్రార్థన చేయండి, ప్రార్థన చేయండి. రెబెకమ్మ ఆరోగ్యం కొరకు కూడా తన మోకాళ్ళలో, తన నరములలో, తన ఎముకలలో ప్రభు స్వస్థత ఇవ్వాలి. తను ప్రతిరోజునట ఆమె పండుకుంటే చీకటి తనని చాలా బాధిస్తుందట. చీకటి అతను ఆమెను ఎప్పుడు తాకుతూనే ఉంటదట. చీకటి ఆమెను ఆవరిస్తూనే ఉంటదట. ఆమె చెప్పింది, నన్ను చీకటి తాకిన రోజు లేదయ్యా, ఓ ఈ రాత్రి కాలం నా కొరకు ప్రార్థన చేయండి అని అడిగింది. ఇది రాత్రి మనం అడుగుదాం. ఆమె మీద పనిచేస్తున్న ప్రతి విధమైన సాతాను శక్తులు లయమైపోవును గాక, ఆమెకు దూరమైపోవును గాక. ప్రార్థన చేయండి. ఆ యొక్క కుమార కుటుంబంలో చిన్న బిడ్డ, చిన్నాడైన బిడ్డ ఎనిమిదో తరగతి చదువుతుంది. ఆ బిడ్డకు దేవుడు జ్ఞానం ఇచ్చును గాక, ఆరోగ్యం ఇచ్చును గాక. వారి తల్లి కొరకు, రవి కొరకు, వారి తండ్రి కొరకు, వారి ఆరోగ్యాల కొరకు ప్రార్థన చేద్దాం. గతంలో మీతో చెప్పాను, వారి మనవరాల కొరకు ఖమ్మం జిల్లాలో ఉంది. ఆమె బిడ్డను భర్తను పోగొట్టుకుంది. యవనస్తురాలు. తన బిడ్డలకు తనకు దేవుడు ధైర్యమునిచ్చునుగాక. ఆ ఒంటరితనములో ఆయన ఆదరణ అనుగ్రహించునుగాక. అలాగే వారి చెల్లి జీవితాన్ని, ఆ బిడ్డ కూడా కొంచెం సమస్యలు ఉంది. దేవుడు ఆ బిడ్డ సమస్యలు కూడా ప్రభు తీర్చునుగాక. వారి ఆర్థికమైన ప్రతి పరిస్థితిని ప్రభువు మార్చునుగాక. రెబకమ్మ గారి కుటుంబం కోసం చెప్పాను, కిషోర్ గారి కొరకు చెప్పాను, వారి కుటుంబంలో బిడ్డల కొరకు చెప్పాను. రెండు చేతులు ఎత్తుదాం, రెండు చేతులు పైకెత్తాం. అందరం కూడా, అందరం కూడా ప్రభువా ఈ రాత్రి కాలములో అయ్యా ఈ అవసరాల కొరకు మేము ప్రార్థన చేయబోతున్నాం బాబు. అయ్యా ప్రార్థన ఆలకించువాడా, సర్వ అమ్మా సర్వ శరీరులు నీ యొద్దకు వచ్చామయ్యా, నీ యొద్దకు వచ్చామయ్యా. మా ప్రార్థన ఆలకించండి, మా ప్రార్థన ఆలకించండి, మా ప్రార్థనకు జవాబు దయచేయండి ప్రభువా. నీకు స్తోత్రం, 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 స్తోత్రం. సోని ప్రార్థనలో నడిపిస్తారు.
స్తోత్రం, స్తోత్రం
Praise Lord.
ప్రభా. గడిచిన వారం నుంచి వారం వరకు కాచి కాపాడి నీ సత్యమైన రెక్కల చాటున మేము భద్రపరిచినందుకు నీకు వందనాలు ప్రభా. యేసయ్య, నీకు వందనాలు ప్రభా. యేసయ్య, విజ్ఞాపన కూడికల్లో ప్రభా యేసయ్య, ఐదో దినంలో ప్రవేశ మేము పాల్గొని ఉన్నాం ప్రభా. నీకు స్తోత్రాలు ప్రభా. నీకేమి ఇచ్చి రుణం తీర్చుకోలేం ప్రభా. కొద్ది మందిగా మేము కూడుకుని ఉన్నాం ప్రభా. యేసయ్య, మా మధ్యన పెట్టిన అవసరాన్ని బట్టి మీరు జ్ఞాపకం చేసుకోమని అడుగుచున్నాం ప్రభా. యేసయ్య, వర్షం ఆటంకంతో ప్రభా యేసయ్య, మేము అందరూ ప్రభా యేసయ్య సిద్ధపాటు కూడికతో ప్రభా యేసయ్య సిద్ధపడి మీ సన్నిధికి నడిపించినందుకు నీకు వందనాలు ప్రభా. యేసయ్య, అనేక మందికి ప్రభా ఇంకా ప్రవేశ సమయం దయచేయమని అడుగుచున్నాం ప్రభా యేసయ్య.